లోక్సభ ఎన్నికల్లో భాగంగా బీహార్లోని ఐదు నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. అక్కడ మొత్తం ఎనభై మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. హజీపూర్ నుంచి దివంగత నేత రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్, సారన్ నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణి ఆచార్య ఉన్నారు. అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమైన వారసులకు బీహార్ ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. సోషలిస్టు నాయకుడు జయప్రకాష్ నారాయణ్ పుట్టిన నేల సారన్. ఇది అత్యంత ప్రతిష్టాత్మక నియోజకవర్గం. రెండు వేల ఎనిమిది వరకు చాప్రా పేరుతో ఈ నియోజకవర్గం ఉంది. డిలిమిటేషన్ తర్వాత సారన్గా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లాలూ తన పార్లమెంట్ రాజకీయ ప్రయాణాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో సారన్ నుంచి లాలూ గెలిచారు. లాలూకు దానా కుంభకోణంలో శిక్ష పడటంతో పదవిని కోల్పోయారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మోదీ వేవ్తో బీజేపీ నుంచి పోటీ చేసిన రాజీవ్ ప్రతాప్ రూడీ గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయనే గెలిచారు. దీంతో లాలూ సారన్ నియోజకవర్గంపై పట్టు కోల్పోయారు. మళ్లీ సారన్పై పట్టు సాధించేందుకు లాలూ కుమార్తె రోహిణి ఆచార్య ఆర్జేడీ తరపున బరిలోకి దిగారు. మరోవైపు రూడీ హ్యాట్రిక్ పై కన్నేశారు. రూడీ రజ్పుత్ వర్గానికి, రోహిణి యాదవ్ వర్గానికి చెందినవారు. ఇద్దరు ఈ ప్రాంతంలో బలమైన సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీహార్లో మరో ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్ సీతామాడి. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ఇక్కడ విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది జేడీయూ గెలిచింది. ఈ నియోజకవర్గంలో ముస్లింలు ఇరవై ఒక్క శాతం, ఎస్సీలు పదకొండు శాతం ఉన్నారు. ఇక్కడి ప్రజలు తరచూ అభ్యర్థులను మారుస్తూ ఉంటారు. నావల్ కిషోర్ రాయ్ సీతామఢి నుంచి మూడు సార్లు గెలిచారు. ఈసారి ఆర్జేడీ నుంచి అర్జున్ రే, జేడీయూ నుంచి దేవేష్ చంద్ర ఠాకూర్, బీఎస్పీ నుంచి బోలా సింగ్ బరిలో ఉన్నారు. ఇక్కడ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు బీజేపీ చేతిలో ఉన్నాయి. ముస్లింలు, దళితుల ఓట్లపైనే విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. బీహార్ ఉత్తర ప్రాంతంలోని దర్భంగా డివిజన్లో ఉన్న మధుబని నగరం మిథిల సంస్కృతికి కేంద్ర స్థానం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఇక్కడ గెలిచింది. ఈసారి బీజేపీ తరపున అశోక్ కుమార్ యాదవ్, ఆర్జేడీ తరపున ఆలీ అప్రా ఫాత్మీ, ఎంఐఎం తరపున వకార్ సిద్దికి పోటీ చేస్తున్నారు. ఈ స్థానం కూడా ఇరు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఇక ఉత్తర్ బీహార్లోని తిర్హుత్ డివిజన్కు ముజఫర్ కేంద్ర స్థానం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నేత అజయ్ నిషాద్ ఇక్కడి నుంచి గెలుపొందారు. ఈసారి ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో మహాగర్భధన్ నుంచి పోటీ చేసిన రాజ్ భూషణ్ చౌదరి ఈసారి బీజేపీ నుంచి బరిలో నిలిచారు.